మాట్లాడు రాదు మాట్లాడను మాట్లాడు మరి చెయ్యింది ఏంద్రాకుంటున్నావు క్యాబ్ డ్రైవర్ లాగా ఉండు అర్థమైందా ఆమె అది ఆమె

అన్నా ఇక్కడ అవునా ఏం లేదు ఇక్కడ ఏసీఎస్ లో ఒక క్యాబ్ ఎక్కా ఒక క్యాబ్డు ఏదైనా కన్నడ రాదు అది ఇది అని కొట్టడానికి వస్తున్నాడు కన్నడ మాట్లాడతావా అది ఇది అని ఇక్కడ మన ఏరియాలో ఎవరైనా అది బండి ఉంటుంది కదా పో వన్ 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 టూకి ఫోన్ చేయనా ఓకే సరే

रोस रोस 771 रोस शूट्स हां आर वो आर वो एसपी మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్